ఈరోజు కదిరి పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లోని కాన్ఫరెన్స్ హాల్ నందు సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కదిరి ఐఎంఏ మరియు ప్రైవేట్ డాక్టర్లు గవర్నమెంట్ డాక్టర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సత్యసాయి జిల్లా నందు జననాల ధృవీకరణ సరైన పద్ధతిలో ఎలా నిర్వహించాలి మరియు మేల్ మరియు ఫీమేల్ జననాల సంఖ్యపై అవగాహన కల్పించారు. అలాగే అనాధికార అబార్షన్లు నిర్వహించే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. పర్మిషన్ లేకుండా క్లినిక్లు నిర్వహిస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. వర్షాకాలం ప్రారంభమైంది. సీజన్ వ్యాధులు ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలకు డాక్టర్లు అందుబాటులో ఉండి వాటిపై ప్రజలు అవగాహన కల్పించాలి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఎం మరియు HO doctor Fairoza Begum, deputy DM మరియు HO doctor Nagendra Naik, demo Baba Fakruddin, doctor Shankaraiah, doctor Vidyasagar, doctor Chandrasekhar Reddy, doctor Madan Kumar, doctor Satish, doctor Hussain, doctor Bhaskar Naik, doctor Ashok Kumar Reddy, doctor Maruti Prasad, doctor Vijay, doctor Mustafa, doctor Tanveer, doctor Pramila, doctor అపర్ణలు పాల్గొన్నారు.
Good afternoon sir అందరికీ. మనందరి తరపున డిఎంహెచ్ఓ మేడంకి స్వాగతం మేడం. మొదటిసారిగా కదిరికి, అందులో గవర్నమెంట్ హాస్పిటల్లో మా కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు మేడం నా తరపున. ముఖ్యంగా మేడం, యాక్చువల్గా ఈరోజు వచ్చిన విషయం ఏంటంటే, నిన్న డీడీసీ మీటింగ్ అని ఒకటి కలెక్టర్ గారితో మీటింగ్ జరిగింది మేడంకి. అంతకుముందు కూడా రివ్యూ మీటింగ్ జరుగుతున్నప్పుడు సత్యసాయి జిల్లాలో చాలా ప్రమాదకర స్థాయిలో మేల్ అండ్ 6 ఫీమేల్, పర్టికులర్గా 0 to 6 years మధ్యలో చాలా గణనీయంగా మార్పులు ఉన్నాయి. దానివల్ల కలెక్టర్ గారు చెప్పడం ఏంటంటే, మీరు ప్రాపర్గా మానిటర్ చేయట్లేదు స్కాన్ సెంటర్స్ కానీ, బయట జరుగుతున్న గైనకాలజీ దగ్గర జరుగుతున్న ఎంటీపీలు కానీ, అసలు ఎంతమందికి రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, ఎంతమంది ఎంటీపీలు చేస్తున్నారు, ఇల్లీగల్గా ఎన్ని జరుగుతున్నాయి, అవుట్ ఆఫ్ the state ఎంతమంది పోతున్నారు, ఇవన్నీ డేటా మీరు సరిగ్గా తీసుకోవట్లేదు కాబట్టి ఈ రకంగా డిస్పారిటీ ఉంది సత్యసాయి జిల్లాలో అని చెప్పేసి కలెక్టర్ గారు నోటీస్కి పోవడం జరిగింది. దానికోసమని మేడం ఈరోజు అదే పనిగా మనందరినీ పిలిచి చెప్పడం జరుగుతూ ఉంది. నాకు తెలిసినందుకు మదన్ సార్ చెప్పినట్టుగా క్వాలిఫైడ్ వాళ్ళు ఎవరు, unless it is medical need, ఎవరు చేయట్లేదు. ఒకవేళ మీ దృష్టికి ఎవరికైనా వచ్చినా సరే ఎక్కడో జరుగుతున్నట్టుగా నాగేంద్ర నాయక్ సార్ కానీ లేదంటే డైరెక్ట్గా మేడం కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ దాన్ని ఏమన్నా కొంచెం ఫలితాలు మెరుగ్గా ఉంటాయి మనకి. తర్వాత సార్ చెప్పినట్టుగా మేడం, చాలా చోట్ల క్వాక్స్ చేతుల్లోకి వెళ్ళిపోయి చేసుకొని ఇన్కంప్లీట్ అబార్షన్స్, రిటైన్ ప్రోడక్ట్స్ రావడం కానీ, సెప్సిస్లో రావడం కానీ, కొన్ని కొన్ని కేసులు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వస్తున్నాయి మేడం.
సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా హెచ్ఎంఐఎస్ డేటా ఇచ్చేటప్పుడు ఎవ్రీ మంత్ మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు ఇలాంటివి ఏమన్నా ఉంటే మన హాస్పిటల్ జరిగితే, అది abortion MTP within 12 weeks కావచ్చు, బియాండ్ 12 వీక్స్ ఉంటాయి, మన కాలమ్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఆ డేటాను మనం సబ్మిట్ చేయగలిగితే సో డేటా ఎవాల్యుయేట్ చేయడానికి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, డిఎంహెచ్ఓ వాళ్ళకి కూడా.
మేము అలాంటి cases definite will do follow up at ground level.
సో అది
ఆ డేటా ఒకటి మాకు ఇవ్వగలిగితే.
డేటా మనం కంపల్సరీగా యాజ్ కరెక్ట్గా ఉన్న డేటా ఉన్నట్టు ఇచ్చేస్తే ఫాలోఅప్ చేయడానికి కానీ, వాళ్ళని తర్వాత గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. అది మనం స్కిప్ చేసేస్తే ఎక్కడ స్కిప్ అవుతుంది అనేది మేడం వాళ్ళకి అసలు డేటా రావట్లేదు. సో దానికోసం అంటే ముఖ్యంగా గైనకాలజిస్ట్ దగ్గర కానీ రేడియాలజీ వాళ్ళకి కానీ చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది వీటి గురించి తెలిసే అవకాశం. ఆ తర్వాత జనరల్ ఫిజిషియన్ దగ్గర కానీ ఫీవర్తో వస్తే, ఒకవేళ సెప్సిస్తో అయిపోయి ఫీవర్తో కొన్నిసార్లు ఫిజిషియన్ దగ్గరకు వస్తూ ఉంటాయి. సో ఎవరి దగ్గరకు వచ్చినా సరే ఆ కేసు అనేది మనం ఫీడ్బ్యాక్ ఒక్కసారి డిఎంహెచ్ఓ ఆఫీస్కి ఇవ్వగలిగితే they will follow up and they will stop this. ఇంకా మేడం చెప్పినట్టు అదర్ స్టేట్కి వెళ్ళి చేయించుకొస్తే we can't do anything, but మన నోటీస్కి వస్తే మాత్రం దయచేసి డిఎంహెచ్ఓ ఆఫీస్కి కానీ డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ నాగేంద్ర నాయక్ సార్కి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే it will be very much helpful. అలాగే కొత్తగా వచ్చిన క్లినిక్స్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయకపోయింటే స్టార్ట్ చేసుకోండి. సార్ చెప్పినట్టు ఫైల్ దగ్గర కొంచెం హెచ్చుతగ్గులు ఉన్నాయి, but we will consider at least application పెడితే it is noticed. అంటే ఒక అప్లికేషన్ వచ్చిందంటే కనీసం వాళ్ళ నోటీస్లో ఉంటుంది. ఎందుకంటే ఏదైనా జరిగితే if anything happens వాళ్ళ చేతుల్లో కూడా ఏమి ఉండదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేకుండా హాస్పిటల్ రన్ చేస్తున్నారు, సంథింగ్ హ్యాపెండ్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళు కూడా. అంటే కొలీగ్ డాక్టర్ మీద ఏదో మళ్ళీ యాక్షన్ తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి అట్లీస్ట్ మనం అప్లికేషన్ పెడితే.
మేడము మొదటిసారిగా మన ఐఎంఏకి మీటింగ్కి రావడానికి, అలాగే ప్రైవేట్ డాక్టర్స్, గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ ఇంటరాక్ట్ అవడానికి వచ్చినందుకు ధన్యవాదాలు madam. Thank you so much madam. దాదాపుగా ఎంటీపీస్ ఇంతకుముందు మేము 15 ఇయర్స్ బ్యాక్ జరిగేవేమో కానీ ఇప్పుడైతే మన క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరు చేయట్లేదు మేడం. దాదాపుగా చేయట్లేదు. క్వాక్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. క్వాక్స్ దగ్గర వాళ్ళు మనకు తెలియకుండా వాళ్ళు చేసుకొని వస్తున్నారు. కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత మన దగ్గరికి వస్తున్నారు. సో అవి కూడా టిప్ ఆఫ్ the iceberg కనపడుతున్నాయి మనకి కాంప్లికేషన్స్. దాదాపుగా క్వాక్స్ దగ్గరికి వెళ్ళి లోకల్ దాయిస్తో వాళ్ళు చేయించుకుంటున్నారు. మాకున్న నాలెడ్జ్ ఇప్పుడు చూసింది అదే మేడం. ఎక్కువ దాదాపుగా క్వాలిఫైడ్ వాళ్ళు చేయట్లేదు మేడం అసలు. అంతకుమించి లేదు మేడం. ఇంకొత్తగా వచ్చిన అందరికీ యాజ్ పర్ డెమో వాళ్ళందరూ వచ్చి రెగ్యులర్గా మనకు చేస్తున్నారు మేడం. ఇంకా ఆల్రెడీ ఉన్నారు కాబట్టి, నాగేంద్ర ఉన్నాడు కాబట్టి ఎవరు కొత్తగా వచ్చినా వాళ్ళు అండర్ ప్రాసెస్లో ఉన్నారు మేడం. కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొద్దిగా ఫైల్ది కొద్దిగా ఇప్పుడు మార్చినారు మేడం రెగ్యులేషన్స్, దానివల్ల ఇష్యూస్ ఉన్నాయి. ఇంతకుముందు ఏం చేసామంటే ఇక్కడ డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి మన డిఎఫ్ఓ దగ్గరికి వెళ్ళి మనం అప్లికేషన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏమైపోయిందంటే మనం ఇచ్చిన అప్లికేషన్ ఆన్లైన్లో డైరెక్ట్గా అక్కడ పంపించాలి, అక్కడ నుండి రావాల్సి వస్తుంది. అది ఇంకా చాలా కష్టమైపోయింది, చాలా కష్టమైపోయింది.
Because the file department is getting delay lot. They are making delay for Government institutes also, not only
అవును మేడం, లేదా ఏది కావట్లేదు మేడం, స్టేట్లో ఏది కావట్లేదు. ఐజీ గారే ఆయనే కూర్చొని చేస్తున్నారు మేడం, ఎవరు ఇవ్వట్లేదు ప్రతి ఒక్కటి. సో అది ఒక్కటే ప్రాబ్లం అనమాట, డిలే అవుతుంది అంతే మేడం. మిగతా అన్ని దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్ కొత్తగా వచ్చిన అందరూ అన్నీ పెట్టారు. ఫైల్ అక్కడ నుండి రావట్లేదు మేడం, అదొకటే చిన్న ప్రాబ్లం అనమాట మాకు. అంటే కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా లేట్ అయినా కొద్దిగా కన్సిడర్ చేయండి మేడం, కొత్తగా వచ్చిన వాళ్ళు.
But finally we have to get it.
అంతే మేడం. ఎందుకంటే మనకు ఇంతకుముందు అయితే మామూలుగా అయితే అదొకటి పెట్టి మనం ఇచ్చాము. ఇప్పుడు అన్ని ఆన్లైన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి ఓకే అన్న తర్వాతే మాకు వస్తుంది మేడం. అదొక్కటి ఈ 6 మంత్స్ మాకు కొత్తగా ఇప్పుడే 5-6 క్లినిక్స్ స్టార్ట్ అయినాయి మేడం. అవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి మేడం.
ఇప్పుడు ప్రాసెస్ అది వచ్చే వరకు ప్రాసెస్ స్టార్ట్ చేయకుండా ఉండడానికి ఏం లేదు కదా! ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది కదా!
లేదు, సబ్మిట్ చేస్తాము, రిజెక్ట్ కొట్టేస్తారు, మళ్ళీ పోతా ఉంటుంది అంతే.
అదే. అదే.
అంతే కదా ప్రాసెస్, అంతే కదా మేడం.
అంతే. ఇలాంటి ఇన్సఫిషియంట్ డేటా అనేసి
అంతే
అది వచ్చే వరకు మనం క్లినిక్ స్టార్ట్ చేయకుండా కాదు కదా మేడం.
You are running practice కదా.
అదే మేడం. అదే.
అదే మేడం, అదే మేడం ప్రాబ్లం ఉంది.
అదే.
టెంపరీ వచ్చేటప్పుడు కూడా we are continuing our practice we are not interrupting the practice.
ఇప్పుడు ఇంకా మేలు మేడం, ఏదో application వేయాలంటారు.
యాక్చువల్‌గా మన నోటీస్ వచ్చేటప్పటికి రన్నింగ్ ఉండాలి.
అంతే మేడం, బాగుంటుంది మేడం. ఐఎంఏ తరఫున మేడం మొదటిసారి వచ్చారు కాబట్టి చిన్న ఫెలిసిటేషన్. మళ్ళీ మళ్ళీ మేడం అంతా అవుతారు.
159 or some round figure తీసుకుంటే 860. So last you might have seen that news also, having interaction and meeting with the district collector sir. Sir is very very serious. Medical department, what are you doing? ఎక్కడా లేనంత సమ్ రిమోట్ కాంటినెంట్లో ఉండాల్సిన ratio we are having in our district. అంటే ఇప్పుడు సార్ ముందు అంతా we have submitted our report for the last 3 years when we are the Sathya Sai district has formed for the last year 22-23, 23-24 and 24-25. ఈ రేంజ్ మొత్తం అబ్జర్వ్ చేస్తే మనకు ఉన్న మండల్స్ కానివ్వండి, 32 మండల్స్లో nearly 69, 63 PHCs, UPHCs and new PHCs మొత్తం తీసుకుంటే government institutes are having 63. Out of 63, more than 43, 45 పిహెచ్సిస్లో మనకు వచ్చిన, అంటే every birth we are reporting wherever the birth is occurring, whether out of the state, either in private practice or in government institute, our health assistants are doing the registration and uploading it in RCH 2 portal. కాబట్టి ఎక్కడ డెలివరీ అయినా కానీ they are reporting the delivery. So we are getting the complete figure, but this variation ఏంటి అనేది సార్ అడుగుతున్నారు. I want to have interaction with you and to get the suggestions and advices and any remarks from you. At the same time, I'm requesting all the pediatricians and all the gynecologists and other specialist doctors also, please avoid maintaining secrecy about revealing the sex and conducting MTPs, unethical MTPs.
And giving scope some other addas. మీకు అర్థమైంటుంది అనుకుంటాను. మ్యాక్సిమం నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే they are going, some people are going out of the state, having sex determination there and undergoing MTPs there, or some people are coming back like that. మనం ఎక్కడ సస్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక 3-4 డెలివరీస్లో ఒక గ్యాప్ వచ్చిన తర్వాత హ్యావింగ్ మేల్ బేబీ అన్న ఫ్యామిలీలో సస్పెక్ట్ చేయొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి some mothers are coming for registration late after fifth month. ఎందుకంటే వాళ్ళకి సెక్స్ డిటర్మినేషన్ అయిపోయిన తర్వాత they are coming and undergoing the registration. అడిగితే మేము ఏదో మిస్ అనుకున్నాము, ఇర్రెగ్యులర్ అనుకున్నాము, I didn't remember the date also, like that they are not revealing the facts also. So అలాంటప్పుడు we are instructing our health assistants also to follow those families carefully and to get the information. ఒకవేళ అలా జరిగితే కూడా ఇంకా డెప్త్లో పోవడమే అలాంటి ఫ్యామిలీస్తో. సో అలా స్టెప్ తీసుకోకపోతే we can't achieve at least 900 for every 1000 male. And Indian standards also for every 1000 we are having 920, 930, which is acceptable one. And adjacent district also we are having 930 or 120 in Annamayya district, Chittoor district for every 1000 male. So every doctor and every health staff has to realize the importance why we have to maintain this ratio. అందరికీ తెలుసు because.